అందరికీ నమస్కారం, నేను మీ పద్మాని. సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాళ వీడియోలో సున్నిపిండితో సోప్ ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను.
సోపుకు కావాల్సిన ఐటమ్స్: సోప్ బేస్, వరిపిండి, పసుపు, శనగపిండి, గ్లిసరిన్, ముల్తాని మట్టి, olive oil, rose water, plastic bowl. Rose water కొద్దిగా వేసుకుందాం, ఒక హాఫ్ స్పూన్ లాగా వేసుకుందాం. రోజ్ వాటర్ వేసుకున్నాక ఇప్పుడు చూసారా, ఇప్పుడు ఇలా కలుపుకున్నాం కదా. ఇప్పుడేమో వరిపిండి కొద్దిగా వేసుకుందాం. మీరు చేసుకునే క్వాంటిటీ బట్టి వేసుకోవాలి అవి. నేనైతే కొద్దిగా ఇప్పుడు చూపించడానికి మట్టుకు చేస్తున్నాను కదా, ఇప్పుడు మీకు అందుకోసమే ఇది చేస్తున్నాను. వరిపిండి కూడా తీసుకుంటున్నాను చూడండి, ఇదిగోండి. దీనికి పసుపు కూడా కొద్దిగా యాడ్ చేసుకుందాం. అన్నీ కూడా ఒంటికి మంచిదే కదా. ఈ చలికాలం వస్తుంది కదా, చలికాలంలో మురికిపోవాలంటే మనం వేరేగా సున్నిపిండి చేసుకో అవసరం లేకుండా సబ్బులోనే ఇలాగన్నీ వేసుకొని మనం చేసుకుంటే వంటికి కూడా మంచిది, మరి మురికి కూడా వదులుతుంది వేరంగా. ఇప్పుడు దీనికి రోజ్ వాటర్ కొద్దిగా యాడ్ చేసి మరి కొద్దిగా రోజ్ వాటర్ యాడ్ చేసి ఇప్పుడు చేసుకుందాం. ఇది ముల్తాని మట్టి కూడా యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకున్నాక ఇది బాగా ఇలా కలుపుకుందాం. ఇది మరి కొద్దిగా రోజ్ వాటర్ వేసుకొని కొద్దిగా మనకి ఎంత నచ్చితే అంత రోజ్ వాటర్ వేసుకొని ఇలా కలుపుకోవచ్చు. పలాచ కొద్దిగా పలచగా అయ్యే వరకన్నా చూసారా ఇలాగుందా. దీన్ని ఇప్పుడు బాగా పలచగా అయ్యే వరకు, ఇలా అయ్యే వరకు, అన్నీ మెల్ట్ అయ్యే వరకు, కలిసే వరకు, అన్నీ బాగా కలిసిపోయే వరకు ఇప్పుడు మనం ఇలా కలిసిపోయింది కదా. ఇప్పుడు ఆ సోప్ బేస్ కరిగినాక అప్పుడు ఇది అందులో యాడ్ చేసుకుందాం. ఇది మటు బాగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. చూసారా ఇలా వచ్చింది. ఎందుకండి ఇలాగా. ఇప్పుడు నీళ్ళు ఒక ఐదు నిమిషాల ముందు నీళ్ళు పెట్టుకున్నాను. ఇప్పుడు ఇలా బాయిల్ అయ్యాయి కదా. ఇప్పుడు దీంట్లో ముక్క ముక్కలుగా కట్ చేసుకున్న ఈ సోప్ బేస్ని ఇందులో పెట్టుకుంటాను. ఇప్పుడు ఆ వేడికి ఇది వేరంగా కరుగుతుంది. ఇదిగోండి ఇలా కలుపుకుంటే ఇంకా వేరంగా కరిగి కరిగిపోతుంటుంది. చూడండి, ఇది ఒక ఐదు నిమిషాలు పడుతుంది టైము.
కరుగుతుంది కదా అండి. ఇలాగా వీటికి ఆయిల్ రాసుకుందాం. నేనైతే ఈ మూడిట్లకి అది ఆ సోప్ బేస్ సరిపోద్దని నేను ఈ మూడు మూడు తీసుకున్నాను. సోప్ బేస్ ప్లాస్టిక్దే ఉండ అవసరం లేదండి, వీటితో కూడా సోప్ బాగా వస్తుంది. మీకు అందుకోసమే చూపిస్తానని సోప్ మౌల్డ్స్ అవన్నీ ఉండాలనే ప్రాబ్లం ఏంటి లేదు. చూడండి ఇలా ఆయిల్ రాసుకున్నాం అనుకోండి చాలా బాగా వచ్చేస్తుంది. మీకు అయిపోయిన లాస్ట్ వరకు మీకు బాగా చూపిస్తాను.
చూసారా, అది బాగా మెల్ట్ అయిపోయింది కదా. ఇప్పుడు ఈ మనం కలుపుకున్న కలుపుకున్న మిశ్రమాన్ని వేసేసుకుందాం. ఇది మొత్తం అందులో వేసుకొని అది బాగా కలుపుకుందాం.
ఇలా బాగా మెల్ట్ అయిపోయినాక కలుపుకోవాలి. చూసారా, ఎందుకంటే ఇదా అది కూడా బాగా మిక్స్ అయినట్లు కలుపుకుంటే బాగుంటుంది. ఉండలు ఉండలు లేకుండా సోపు స్మూత్గా బాగా వస్తుంది. చూడండి కొద్ది బాయిల్. అది కూడా మీరు డైరెక్ట్గా స్టవ్ మీద పెట్టేయకూడదు ఎప్పుడు. సోప్ బేస్ని డబల్ బాయిల్ చేయాలి. వాటర్లో పెట్టుకొని ఇలాగే బాయిల్ చేస్తే సోప్ కరెక్ట్గా వస్తుంది. మీరు కానీ డైరెక్ట్గా పెట్టేసుకున్నారనుకో మాడిపోతుంది. ఇప్పుడు అయిపోయింది చూసారా, ఇదంత బాగా తయారైంది సోప్ బేస్. ఇప్పుడు ఆ మోల్డ్స్లో వేసేసుకుందాం.
కరుగుతుంది కదా అండి. ఇలాగా వీటికి ఆయిల్ రాసుకుందాం. నేనైతే ఈ మూడిట్లకి అది ఆ సోప్ బేస్ సరిపోద్దని నేను ఈ మూడు మూడు తీసుకున్నాను.
సోప్ మౌల్డ్స్ అవన్నీ ఉండాలనే ప్రాబ్లం ఏంటి లేదు. చూడండి ఇలా ఆయిల్ రాసుకున్నాం అనుకోండి చాలా బాగా వచ్చేస్తుంది. మీకు అయిపోయిన లాస్ట్ వరకు మీకు బాగా చూపిస్తాను. కప్పుల్లో ఇప్పుడు వేసేసుకుందాం. మనకి ఎంత క్వాంటిటీ కావాలంటే అంత క్వాంటిటీ వేసుకోవచ్చండి. నేనైతే ఇంత క్వాంటిటీలో వేసుకున్నాను. ఇదిగోండి,
చూపించడానికి కొద్ది క్వాంటిటీలో తీసుకున్నాను కదండి. ఇది టూ సోప్స్ అయ్యాయి. ఇవి చల్లారినాక ఇవి తీసి మీకు చూపిస్తాను ఎలా వస్తాయి అనేది కూడా. మీకు సోప్ బేస్ అవైలబుల్గా లేకపోయింది అనుకోండి, పియర్ సోప్ తోటి కూడా తయారు చేసుకోవచ్చు. మీకు అది కూడా నెక్స్ట్ టైం నేను ఆ వీడియో కూడా చేసి చూపిస్తాను.
కదండి, చల్లగా అయిపోయి ఇప్పుడు ఈ మోల్డ్స్లో నుంచి బయటికి తీసుకుందాం. చూసారా, మోల్డ్స్ లేకున్నా కూడా ఎంత ఈజీగా సోప్ తయారు చేసుకోవచ్చు అని మీకు చూపించడానికి గురించి నేను ఈ వీడియో చేశాను. చూసారా, ఇదిగోండి ఎంత అందంగా కనిపిస్తున్నాయి కదా సోప్స్. ఇంట్లో మీరు కూడా ఇలా తయారు చేసుకోండి. ఈ చలికాలంలో మురికి బాగా వదులుతుంది. సో సున్నిపిండి వేరేగా రాసుకో అవసరం లేకున్నా ఈ సోప్తో డైరెక్ట్గా మనకి మురికి వదిలిపోతుంది.
కదండి, సున్నిపిండితో సోప్ ఎలా తయారు చేసుకున్నామో మౌల్డ్స్ లేకుండా మనం కూడా ఇంట్లో ఎలా తయారు చేసుకోవచ్చు. మీరు కూడా ఇంట్లో ఇలా తయారు చేసుకొని కామెంట్ చేయండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మా వీడియోస్ మీ వరకు రావాలి అంటే గంట కొట్టడం మర్చిపోకండి. సరికొత్త వీడియోతో కలుసుకుందామా మరి. Bye bye.